Audio Jungle.
Welcome to Waves Media Telugu. గ్రామాలలో నిర్వహించే ఉచిత కార్పోరేట్ వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు అన్నారు. కర్లపాలెం మండలం పేరలి గ్రామంలో అబ్దుల్ కలాం ఫౌండేషన్ ఆధ్వర్యంలో హెల్ప్ హాస్పిటల్ విజయవాడ వైద్యులు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ నాగకిరణ్ పాల్గొని బీపీ, షుగర్, ఈసీజీ, గుండెకు సంబంధించిన పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా భూపతిరావు, డాక్టర్ నాగకిరణ్, పఠాన్ అహ్మద్ బాషా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చింతాయపాలెం సొసైటీ ప్రెసిడెంట్ మద్దిబోయిన బుల్లయ్య, బహదూర్ బాషా, హెల్ప్ హాస్పిటల్ వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో విజయవాడ హెల్ప్ హాస్పిటల్ తరఫున గుండె ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ ఉచిత గుండె వైద్య శిబిరంలో ఎవరికైనా బీపీ, షుగర్ ఉంది, వాళ్ళకి గుండె సమస్యలతో ఎవరైనా బాధ బాధపడుతున్న వాళ్ళకి ఉచితంగా two D echo, B P, sugar, two D echo screening టెస్టులు ఉచితంగా చేయిస్తున్నారు. ఈ ఈ వైద్య శిబిరంలో ఎవరికైనా గుండె సమస్యలు ఉన్న ఉన్న యెడల వారందరికీ ఎన్టీఆర్ why NTR Aarogyasri ద్వారా పథకం ద్వారా విజయవాడ హెల్ప్ హాస్పిటల్లో ఉచితంగానే వైద్య పరీక్షలు, దానికి సంబంధించిన చికిత్స అన్ని కూడా ఉచితంగానే చేయిస్తున్నారు. ఈరోజు ఈ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పేరలి గ్రామంలో ఈరోజు ఈ వైద్య శిబిరం నిర్వహిస్తున్నారు. ఈ సద్వ ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
హాస్పిటల్ డాక్టర్ గారు మా పేరలి పక్కా పేదవాళ్ళకి వైద్యం కోసం పేరలి రావడం మాకు చాలా సంతోషం. డాక్టర్ గారు వాళ్ళకి అభినందనలు. ఇది అబ్దుల్ కలాం ఫౌండేషన్ చైర్మన్ గారు, కర్లపాలెం ఉప సర్పంచ్ పఠాన్ గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. చాలా సంతోషం, అభినందనీయం కూడా. ఎందుకంటే పేద ప్రజలు దూరం వెళ్ళి గుండెని పరీక్షలు చేయించుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది ఆ వైద్యం ఆ పేర్లనే డాక్టర్ గారు వచ్చి ఇక్కడ పరీక్షలు జరపడం, దానికి తగిన సూచనలు ఇవ్వటం చాలా సంతోషం, అభినందనీయం అండి. మరి ఇంకా తర్వాత కూడా డాక్టర్ గారు ఎక్కువ మంది వచ్చి ఇంకా మిగతా జబ్బులకు కూడా ఏర్పాటు చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాం. దానికి మా పఠాన్ గారు కూడా బాగా కృషి చేసి తప్పకుండా ఈసారి మెడికల్ క్యాంపు ఇంకా ఎక్కువ డాక్టర్ ఎక్కువ మంది డాక్టర్ గారు తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
కలాం ఫౌండేషన్ కర్లపాలెం ఆధ్వర్యంలో కర్లపాలెం మండలంలోని పేరలి గ్రామంలో విజయవాడ హెల్ప్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి గుండె.